నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. 2022లో మంత్రి పదవి పాయే. 2024కు వచ్చేసరికి ఎమ్మెల్యే టికెట్టు సొంత నియోజకవర్గంలో పుట్టి పెరిగిన ఊరిలో ఎమ్మెల్యే టికెట్టు పాయే. 2024 ఎలక్షన్లకు అయ్యేసరికి ఎంపీగా పోటీ చేసిన స్థానంలో ఓడి పాయే. ఏంటి ఈ పాయే దండకం ఏంటి? అసలు ఈ పాయేలు ఎవరు పాయేలు అని అనుకుంటున్నారా? ఎవ్వరివో కాదు. ఒకప్పుడు తన నోటి దురుసుతోటి, తన దూకుడుతోటి నాకెవరూ సాటి లేరు, నాకెవరు పోటీ రారు అని విర్రవీగిన నెల్లూరు ఎమ్మెల్యే, నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు, అలాగే మాజీ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ నీటిపారుదల శాఖ మంత్రి anil kumar yadav పోలుబోయిన గారిది ఈ పాయే. సో అసలు ఎందుకు ఇన్ని పాయలు పెట్టుకోవాల్సి వచ్చింది, ఆయన ఇబ్బందులేంటి అనేది, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిపతి అధినేత YS Jaganmohan Reddy Anil Kumar Yadav గారికి ఇచ్చిన స్ట్రోక్ ఏంటి, ఆయన ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక్కసారి ఈ వీడియోలో చూద్దాం. 2019 నుంచి, అంటే 2014 నుంచి 2019, అలాగే 2019 నుంచి 2024 వరకు చెప్పుకోవాలి. ఫస్ట్ anil kumar yadav గారి నుంచి చెప్పుకోవాలంటే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు సిటీ నుంచి గెలుపొందారు. 2019 వరకు కూడా అధికార తెలుగుదేశం పార్టీ, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎటు చెప్పేదేముందిక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఒంటికాలు మీద చంద్రబాబు గారి మీదకి లేకపోతే ఆ పార్టీలో వాళ్ళ మీదకి ఎవరైతే దూకుతారో వాళ్ళందరినీ బాగా ఎంకరేజ్ చేస్తారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో అదే జరిగింది. anil kumar yadav గారిని యథేచ్ఛగా ఎంకరేజ్ చేశారు. ఆ ఎంకరేజ్మెంట్లోనే ఆయన చాలా బాగా రెచ్చిపోయి ఫెరోషియస్గా స్పీచ్లు ఇచ్చేసి అధికార పార్టీని దుయ్యబట్టేసి తూర్పారబట్టేసి నిప్పులు జరిగేసి ఉప్పు మిరియాలు ఏవో అంటారు కదా, కారాలు మిరియాలు నూరేసి అని చెప్పేసి ఇలాంటివన్నీ నూరేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఫలితంగా 2019 ఎన్నికల్లో ఆయనకు నెల్లూరు సిటీ నుంచే మళ్ళీ టికెట్ ఇచ్చారు. anil kumar yadav గారు మంచి మెజారిటీతోనే గెలిచారు. అయితే 2019 నుంచి ఆయనకి మంత్రి పదవి కూడా కట్టబెట్టారు. మొదటి మంత్రివర్గంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఫస్ట్ క్యాబినెట్లోనే ఆయనకి మంత్రిగా చోటు దక్కింది. అది కూడా ప్రతిష్టాత్మకమైంది. ఏదో చిన్న చితక పోర్ట్ఫోలియో ఇచ్చేసి ఆయన ఏదో ఖాళీకి కూర్చోబెట్టాం, లేదా మంత్రి అంటే మంత్రి ఏదో మంత్రి పదవి ఇచ్చాంలే అన్నట్టు కాకుండా మంచి మంత్రి పదవి ఇచ్చారు, నీటిపారుదల శాఖ మంత్రి. సో ఎంత మంచి చేయొచ్చో, ప్రజల దగ్గర ఎంత మంచి పేరు తెచ్చుకోవచ్చో అంత మంచి పేరు తెచ్చుకోవడానికి స్కోప్ ఉంది ఆ పదవి ద్వారా. కానీ ఆ పదవిని anil kumar yadav కేవలం ప్రతిపక్షాలని తిట్టడానికి, వాళ్ళ మీద అనవసరమైన ఆరోపణలు చేయడానికి, వాళ్ళని దుయ్యబట్టడానికే తప్ప వేరే ఏటికి వాడలేదన్నది అసెంబ్లీ సాక్షిగా అందరూ చూసిన సత్యం ఇది. అయితే 2024 ఎన్నికలు రాకముందుకే మధ్యలోనే anil kumar yadav గారికి స్ట్రోక్ ఇచ్చేశారు. దానికి కారణం కూడా లేకపోలేదు. నెల్లూరు సిటీ అంటేనే రెడ్ల రాజకీయానికి పెట్టింది పేరు. ఇది అవునన్నా కాదన్నా ఒప్పుకొని తీరాల్సిందే. అందుకు నిదర్శనమే anil kumar yadav. ఒక anil kumar yadav మిగిలిన నాయకులని ఏ ఒక్కరిని కూడా నెల్లూరులో కలుపుకుపోయే ప్రయత్నం చేయలేదు. మంత్రిగా ఒంటెద్దు పోకడతోటి వెళ్ళారు అన్నది నెల్లూరు వ్యాప్తంగా వినిపించిన ఒక పెద్ద టాక్. అది కాదన్నా కానీ నమ్మలేదు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో anil kumar yadav సన్నిహితులు ఇది తప్పు అని గీపెట్టినా కానీ ఒప్పుకోక తప్పని నిజం. సో అందుకనే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులంతా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మొరపెట్టుకోవటం వల్లనే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి మంత్రి పదవి 2022లో మంత్రివర్గంలోని మార్పులు చేర్పులు సమయంలో ఆయనకి ఇవ్వటం జరిగిపోయింది. సో అప్పటి నుంచే కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఇటు పక్కన చూస్తే anil kumar yadav గారికి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటూ రగిలిపోతుంది. అంతకుముందే వీరిద్దరి మధ్య వైరుధ్యాలున్నా అవి చాప కింద నీరులానే ఉన్నాయి, కోల్డ్ వార్ లాగానే నడిచినాయి. కానీ ఎప్పుడైతే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చారో అప్పుడు ఈ ఆగ్రహ జ్వాలలన్నీ పెల్లుబికాయి, బయటికి లావాలా తన్నుకొచ్చాయని చెప్పాలి ఒక మాటలో చెప్పాలంటే. సో ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి. సో జరుగుతున్న క్రమంలో ఎలాగూ కాలక్రమంలో కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు గడిచిపోయినాయి అంటారు కదా, అలా కళ్ళు మూసుకోగానే 2 ఏళ్ళు గడిచిపోయినాయి, 2024 ఎన్నికలు వచ్చాయి. తీరా చూస్తే అసలు anil kumar yadav గారు నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసే అవకాశమే లేకుండా చేసేశారు ఆయన ప్రత్యర్థులు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విషయాలన్నీ వాళ్ళు మొరపెట్టుకోవటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని anil kumar yadav నెల్లూరులో నట్టేట ముంచేశాడు అని చెప్పేసి విపరీతమైన కంప్లైంట్లు ఇచ్చేయటం వల్లనే ఆయనకి Nellore city MLA ticket cancel అయింది అన్నది నమ్మలేని నిజం. సో ఏది ఏమైనప్పటికీ నెల్లూరు సిటీ నాది అని విర్రవీగిన అనిల్ కుమార్ యాదవ్కి నెల్లూరు సిటీ టికెట్ దక్కలేదు. చివరికి చూస్తే నరసరావుపేట ఎంపీ టికెట్ ఇచ్చారు, అక్కడి నుంచి పోటీ చేయాల్సిందే అని చెప్పారు. ఇష్టం ఉన్నా లేకపోయినా, కష్టమైనా నష్టమైనా anil kumar yadav నెల్లూరు నుంచి వచ్చేసి నరసరావుపేట నుంచి పోటీ చేసేసి ఓడిపోయి మళ్ళీ బ్యాక్ టు నెల్లూరు వెళ్ళటం కూడా అలా కళ్ళు మూసుకుంటే ఇలా జరిగిపోయిన అంశం అదంతా. సో మొత్తానికి చూసుకుంటే ఇప్పుడు అసలైతే 2024 ఎలక్షన్లు గడిచిన తర్వాత రిజల్ట్ వచ్చి anil kumar yadav దారుణమైన ఓటమి పాలయ్యారు. సుమారు 1.5 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయారు ఎంపీగా అని వార్తలు బయటకు వచ్చిన వెంటనే ఆయన అసలు కంటికి కనిపించడం కూడా కరువైపోయింది.
ఆయన ఎక్కడ ఇంతకుముందు అయితే ప్రెస్ మీట్లు తెలుగుదేశం పార్టీ ఊ అంటే ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, జనసేన పార్టీ ఆ అంటే ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, అలాగే లోకేష్ని ముగ్గురిని తూర్పారబట్టేసేవాళ్ళు. ఎవరి మీద ఎంత వెటకారంగా మాట్లాడాలో అంత స్థాయి కన్నా మించి వెటకారంగా మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు కంటికే కరువైపోయారు. తీరా చూస్తే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చిన స్ట్రోక్ ఏంటో తెలుసా? నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్గా ఇంకొక పర్సన్ని తీసుకొచ్చేశారు. అలాగే నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్గా ఆయనకి ఏమాత్రం సరిపడని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ప్రపోజ్ చేశారు. సో ప్రపోజ్ చేయటమే కాదు, ఆయనే ఇన్ఛార్జ్ అని అనౌన్స్మెంట్ కూడా జరిగిపోయింది. సో గతంలో అయితే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ఒకసారి ఇలాగే నెల్లూరు ఇన్ఛార్జిగా పెట్టినప్పుడు ఆయన పెద్దగా జిల్లా పార్టీ కార్యకలాపాలని పట్టించుకోవడం లేదు, కేవలం సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి తన విషయాలనే చూసుకుంటున్నారని కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి తప్ప నెల్లూరులో మరో నాయకుడు జగన్మోహన్ రెడ్డి కంటికి కనిపించకపోవటం వల్లనే ఆ స్థాయి నేత, ఆ స్థాయిలో మాట్లాడే నేత, ఆ స్థాయిలో దూకుడు కలిగిన నేత, ఆ స్థాయిలో మాటల తూటాలు పేల్చగలిగిన నేత మరొకరు నెల్లూరు సిటీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించకపోవటం వల్లనే ఇప్పుడు మరలా ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏం చెప్పినా పట్టించుకోకుండా YS Jaganmohan Reddy, YSR Congress party అధినేత మరలా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని తీసుకొచ్చి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా నియమించేశారు. ఇప్పుడు నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని నియమించారు. సో నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పదవి పోయింది. ఇక్కడ చూసుకుంటే నరసరావుపేటలో ఓడిపోయారు. ఇప్పుడు చూసుకుంటే అసలు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా ఆయనకి ఏమాత్రం ఇష్టం లేని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టేశారు. అంటే ఇండైరెక్ట్గా anil kumar yadav గారి నెత్తి మీద కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టేశారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి anil kumar yadav గారి పరిస్థితి అటు కక్కాలేక ఇటు మింగాలేక అన్నట్టుగా మారిపోయింది. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ కూడా నెల్లూరు సిటీలో ఇన్ఛార్జిగా నియమించిన చంద్రశేఖర్ ఎవరు అంటే ఆయన ఎమ్మెల్సీ, పైగా ఆయన చిత్తూరు జిల్లాకి చెందిన వ్యక్తిగా తెలుస్తుంది. ఆయనను తీసుకొచ్చి గతంలో ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారో అప్పుడు ఆయనని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా నియమించారు. పార్లమెంటరీ స్థాయిలో ఒక నాయకుడిగా నిలబెట్టారు. అయితే ఆయనకి ఆ స్థాయిలో రాజకీయాలు చేసే సామర్థ్యం ఉందా లేదా అన్నది కూడా అప్పటి పరిస్థితులకి జగన్మోహన్ రెడ్డి ఆలోచించి నిర్ణయం తీసుకునేంత టైం కూడా లేకపోయింది. సో వెంటనే చంద్రశేఖర్ గారిని నియమించేశారు. ఆయన నియామకాన్ని అధికారికంగా ప్రకటించేశారు. ప్రస్తుతం చూసుకుంటే ఇక నెల్లూరు సిటీలో చంద్రశేఖర్ గారిని ఆయనకి నెల్లూరు సిటీ బాధ్యతల్ని పూర్తిగా అప్పగించేశారు. సో ఇప్పుడు కూడా ఇంకొక మాట ఏంటంటే, ఇక్కడ నెల్లూరు సిటీలో అసలు నెల్లూరు సిటీలోకి anil kumar yadav ఏ టైంలో వస్తున్నారు, ఏ టైంలో వెళ్తున్నారో కూడా ఎవరికీ అర్థం కావటం లేదు. పూర్తిగా ఆయన వ్యాపారాలు పక్క రాష్ట్రాల్లో, అటు చెన్నైలో కావచ్చు, లేదా బెంగళూరులో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, పక్క రాష్ట్రాల్లో ఉన్న ఆయన వ్యాపార కార్యకలాపాలని బాగా నిశితంగా పరిశీలించుకుంటున్నారట. టైం దొరికిందా మరి, లేకపోతే ఇటు రాజకీయాలు మనకి సెట్ అవ్వమనుకున్నారో, లేకపోతే స్ట్రోకుల మీద స్ట్రోకులు జగన్మోహన్ రెడ్డి గారే ఇస్తుంటే మనం ఎవరితో చెప్పుకుంటాంలే అని అనుకున్నారో ఏమో, కానీ ప్రస్తుతానికైతే అసలు ఆయన పూర్తిగా ఫేస్ చాటేశారని చెప్పేసి నెల్లూరు సిటీలో వినిపిస్తున్న మాట. సో నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న anil kumar yadav పరిస్థితి ప్రస్తుతానికి ఇలా అయింది. సో అంటే నెక్స్ట్ ఎవరు అంటే anil kumar yadav గారికే ఈ గతి పట్టిందంటే, ఈ స్థాయిలో ఆయన పరిస్థితి దిగజారిపోయింది అంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పుడైనా సరే రాజకీయాల్లో చాలా అణుకువగానే ఉండాలి. ఇంత దూకుడు స్వభావం అంటే ఎంత త్వరగా పైకి లెగిస్తే అంత త్వరగానే కింద పడిపోతారా, anil kumar yadav గారే దానికి బెస్ట్ ఎగ్జాంపులా అని చెప్పేసి చాలా ఒక రకమైన స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి. ఒక రకమైన వార్తలు ఇంటర్నెట్లో కూడా హల్చల్ చేస్తున్న ఆయన గురించి ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ పదవి ఎప్పుడైతే మార్చేశారో ఆయన గురించి చర్చించుకోవటం మొదలుపెట్టారు పొలిటికల్ అనలిస్టులు కూడా. సో anil kumar yadav గారి గురించి మీరేమనుకుంటున్నారు? ఆయన నెల్లూరు ఇన్ఛార్జ్ అంటే సిటీ ఇన్ఛార్జ్ పదవి నుంచి ఆయనని తప్పించడం కరెక్టే అనుకుంటున్నారా? ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని మునిగిపోయారనుకోవాలా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఆయనకు అన్యాయం చేయరు, ఇంకా ఇంతకన్నా మంచి పదవి కట్టబెడతారు, లేకపోతే నెల్లూరు నుంచి తీసుకొచ్చి నరసరావుపేట ఎంపీ ఇన్ఛార్జిగా ఈయన్ని నిలబెడతారనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.